మీరు ఎప్పుడైనా ఎక్కడైనా ఏ చోటనైనా సరే దేవుని మాట వినేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, మెలకువగా ఉండాలి. దేవుని మాటలు శ్రద్ధగా వినడానికి ప్రయత్నం చేయండి. నీ యొక్క తరతరాల పిల్లలందరూ కూడా నీది కాని దేశంలో పరదేశంలో ఎలా మార్చబడతారంటే బానిసలుగా మార్చబడతారు నాలుగు వందల సంవత్సరాలు. అయినా సరే వారు పెట్టే మొరను బట్టి నేనేం చేస్తానంటే వారిని మిక్కిలి గొప్ప ఆస్తితో మరల వారిని బయటికి రప్పిస్తానని దేవుడు అక్కడ ఒక శాపము పెట్టాడు. దానిలోనే ఒక దీవెనను కూడా పెట్టినట్లుగా మనం చూస్తాం. ఇది ఒక హెచ్చరిక అనుకుంటారా, ఒక ఆజ్ఞ అనుకుంటారో, లేదంటే ఒక రిక్వెస్ట్ అనుకుంటారో, ఏమనుకున్నా పర్వాలేదు. కానీ లేదంటే ఏ ప్రార్థనలైనా సరే మనం దేవుని మాటలు ఎలా విన ఎలా వినగలగాలి అంటే శ్రద్ధగా వినాలి. దేవుడు నాతో ఏం మాట్లాడతాడు, లేదంటే దేవుడు మాట్లాడితే నేను నేను మార్చుకోవాల్సిన ఏదైనా ఉంటే మార్చుకుంటాను అని మనం ఏం చేయాలంటే ఆ ఎదురు చూపుతో మనం దేవుని యొక్క మాటలు వినాలి.